హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు అందరికీ జనరల్గా ఉండే పెద్ద సమస్య ఏంటంటే హెయిర్ గ్రోత్. అంటే జుట్టు పెరగదు, ఎక్కువగా జుట్టు రాలడం అనేది పెద్ద సమస్యగా మారింది కదా. చూడండి నా జుట్టు ఎంత బాగుందో, చాలా హెల్తీగా ఉంది కదా. అలాగే సరిపడంత పొడుగు కూడా ఉంది, వాల్యూమ్ కూడా ఉంది కదా. దీనికి గాను మీకు ఒక మంచి టిప్ చెప్తాను చూడండి. ఇప్పుడు నేను దీనికి గాను ఆవు నూనె తీసుకున్నానండి. అవును, ఆవు నూనె చాలా బాగుంటుంది. దాంట్లోనే కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. అది మీరు ఆడించుకున్న గానుగ నూనె అయినా కానీ లేదు పారాషూట్ ఆయిల్ అయినా ప్రాబ్లం లేదు. తీసేసుకుని సరిపడంత ఆయిల్ నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను దాన్ని. చూడండి, గోరువెచ్చగా అంటారు కదా, అదే నులువెచ్చగా అంటే మనం వేళ్ళు ఇలా డిప్ చేయగానే మనకు జస్ట్ అలా మన వేడిని తట్టుకునేంత వేడి చేసుకోవాలన్నమాట మనం ముట్టుకునేటప్పుడు. అలా చిన్నగా స్లోగా చిన్న ఫ్లేమ్ మీద టచ్ చేసి ఆయిల్ని మరగనివ్వకూడదు ఖచ్చితంగా కూడా, జస్ట్ మనం తట్టుకునేంత వేడైతే చేసుకోవాలి. దాన్ని ఇప్పుడు చూడండి, నేను ఫింగర్స్తో తీసుకుని అరచేతిలో వేసుకున్నాను, ఒకేసారి వేసుకోలేదు. దాన్ని వేసుకున్నాక చూడండి, మన ఫోర్ ఫింగర్స్ ఉంటాయి కదా, మెయిన్ తంబ్ తంబు కాకుండా ఆ ఫోర్ ఫింగర్స్ని మనం కోంబులా తయారు చేసుకుని ఆయిల్ని రూట్స్ నుండి అప్లై చేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? అలా రూట్స్ని అలా చూడండి, అలా ఇంకొకసారి అలా ఒకేసారి ఆయిల్ పోసుకోకూడదు, కొంచెం రూట్స్కి వెళ్ళేటట్టు ఫోర్ ఫింగర్స్ యూస్ చేసి చాలా ఓపిక్గా ఒక ఫైవ్ మినిట్స్ మినిమం స్పెండ్ చేస్తే హెయిర్ అనేది చాలా బాగుంటుందండి. ఆడవాళ్ళకి పెట్టని ఆభరణం జుట్టు, దాన్ని చాలా చక్కగా కాపాడుకునే ఓపిక అయితే మనకు ఉండాలి. వన్స్ కానీ పోతే మళ్ళీ మళ్ళీ తిరిగి రాదు. అలాగే చూడండి, ఉండేటప్పుడే మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అదే టైంలో ఇప్పుడు చూడండి, నేను కిందన ఉన్న వాల్యూమ్ అంతటికి కలిపి ఆయిల్ పెట్టుకోవాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు అరచేతిలో ఆయిల్ వేసుకుని కొంచెం ఎక్కువగానే తీసుకొని కొంచెం అలా కింద వరకు అప్లై చేసుకోవాలి. ఫైనల్గా అలా అప్లై చేసుకున్నాక కొంచెం గట్టిగా ముద్దగా పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక అలా తీసేసుకుని టైట్గా ఇంకా ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా హెయిర్ని అలా టైట్గా చేసేసుకోవాలి. టైట్గా చేసుకుని మీకు నచ్చిన విధంగా నాట్ వేసేసుకుని చక్కగా ఒక క్లచ్ పెట్టేసుకోండి. ఇంకా దాన్ని ఇంకా అలా నానబెట్టుకోవాలన్నమాట హెయిర్ని. అంటే అలా నానబెట్టుకుంటే హెయిర్ గ్రోత్ అనేది టై చేస్తే టైట్గాన చాలా బాగా గ్రోత్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి నేను చెప్పింది. వారంలో మూడు సార్లు ఇలా చేయండి, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. ఓకేనండి, బాయ్, thank you.